హాయ్ అండి, welcome back to Colours of Life. జనరల్గా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఒక 50,000 తీసుకొస్తే 4 లేదా 5 పట్టు చీరలు కొనుక్కోవాలి అనుకుంటారు. కానీ అదే 50,000కి 10 పట్టు చీరలు ఇస్తే ఎలా ఉంటుందండి? అలాంటి ఆఫరే ఈసారి మన శివానీలో వచ్చింది. అది కూడా రిపబ్లిక్ డే స్పెషల్ అన్నమాట. ఇవన్నీ ప్యూర్ పట్టు చీరలు. ఇవన్నీ కూడా ఎంత అనుకుంటున్నారు? 25,000, 30,000 ఆ పైన కూడా ఉన్నాయి. అలాంటి ప్రైస్లో ఉన్న పట్టు చీరలు అన్నీ కూడా ఏ చీర తీసుకున్నా కూడా జస్ట్ 5,000 మాత్రమే, కేవలం 5,000. ఇది 2 రోజులు మాత్రమే ఆఫర్ ఉంటుంది మన శివానీలో. ఈరోజు రేపు మండే అండ్ ట్యూస్డే అనమాట. సో ఇవి కాకుండా ఇంకా చాలా ఆఫర్లు ఉన్నాయి, ఎక్కడా మీరు స్కిప్ చేయొద్దు. ఈసారి ఏంటంటే జనరల్గా బ్యాగ్స్ తీసుకొని వస్తాం కదా, అట్లా కాదు, ట్రక్కులు తీసుకొని రావాలి, అలాంటి offers ఉన్నాయి. సో అర్థమైంది కదా, ఎక్కడా స్కిప్ చేయకండి. వీడియో అయితే ఫాస్ట్గా స్టార్ట్ చేసేద్దాం.
ఇప్పుడు దాకా మనం 500 రూపీస్లో స్టార్ట్ చేసాం. ఇలాగ ప్యూర్ హ్యాండ్లూమ్లో లాస్ట్లో స్టార్ట్ చేసాం కదా. ఈ రిపబ్లిక్ డేకి సూపర్ అదిరిపోయే స్టాక్ తీసుకొచ్చాను. ఈ శారీ చూడు, gold with peach colour border. Actual cost కూడా మీకు చూపిస్తున్నా, 23,000. బట్ ఈ శారీ ఆఫర్ మీరు అనుకుంటారు ఏదో ఆఫర్ స్పెషల్ అనుకోకుండా, మరీ మామూలు ఆఫర్ కూడా కాదు. ఇలా చూడండి, ఈ శారీని మన కస్టమర్స్కి రిపబ్లిక్ డే ఆఫర్ జస్ట్ 5,000కి ఇస్తున్నాను అనమాట.
5,000 rupees, only 5,000.
Only 5,000 rupees madam గారు.
ఇందాక చెప్పాను కదండి.
ఓన్లీ చూడండి, ఓన్లీ 5,000 రూపీసే విత్ సిల్క్ మార్క్. ఒక్కసారి ఇలా ఫ్రంట్కి రండి, Silk mark, pure 100% silk mark certified sarees అండి ఇవన్నీ కూడా.
సో
మార్కెట్లో ఎవరు కూడా ఈ ప్రైజులు ఇవ్వరు, కానీ మేము మాత్రం మన కస్టమర్స్కి రిపబ్లిక్ డే ఓన్లీ ఈ ఆఫర్ 2 డేస్ మాత్రమే ఉంటుందండి. ఆఫర్ మాత్రం చెప్తున్నాను చూడండి, జస్ట్ 5,000 మాత్రమే. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. చూడండి శారీస్ ప్రతిదీ చూపిస్తున్నా
ఓకే, ఒక్కొక్క చీర క్లియర్గా చూడండి మీరు.
చూడండి, మీకు ఎంత క్లారిటీగా ఇస్తున్నానంటే చాలా చీరలు ఉన్నాయి, కానీ మీకోసం మనం మాత్రం కొన్ని శారీస్నే ఓపెన్ చేస్తున్నాం. స్టోర్కి విజిట్ చేస్తే చాలా శారీస్ వస్తాయి.
చిలక పచ్చ రంగు.
చూడండి ఎలా ఉన్నాయి.
ఇంకొకటి మనకి స్టోర్ Address ఎక్కడ అని చాలా మంది మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. Hyderabad లో కొత్తపేటలో ఉంటదండి.
నరసింహపురి కాలనీ కమాన్ లోపలికి రాగానే రెండో షాపే SHIVANI SILKS అండి. మీరు ఈ వీధిలోకి వచ్చి SHIVANI SILKS అంటే డైరెక్ట్ స్టోర్ దగ్గర తీసుకొస్తారు. చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి.
అర్థమైపోతుంది అడుగు పెట్టగానే.
మార్కెట్లో ఎవరు కూడా 5,000కి ఇవ్వరు, ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్. ఇగో ఈ శారీ చూడండి ఎంత బాగుందో చూసారా. ఇలా ఉండే శారీస్ అన్నింటిని కూడా జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 5,000 మాత్రమే. ఆన్లైన్ సర్వీస్ అవైలబుల్గా ఉంటుంది.
చూడండి,
రెడ్ కలర్ చీర, బ్రైడల్ శారీ అండి.
ఇదిగోండి టిష్యూలో గోల్డ్ శారీ, పెళ్లి కూతురు శారీ. మీరు పెళ్లి షాపింగ్ ఒక 50,000 పెట్టి ఒక చీర తీసుకుందాం అనుకుంటారు, కానీ చూడండి ఎలా వచ్చినాయి శారీస్ చూడండి, అన్నీ 5,000. చూడండి నేను చూపించే శారీస్ అన్నీ 5,000.
సో ఇందాక నేను అదే అన్నాను. సో 5000 రూపీస్లో ఏ చీర అయినా తీసుకోవచ్చండి ఇంకా.
ఇదిగోండి ఈ శారీ చూడండి. జస్ట్ ఈ శారీ మన మార్కెట్లో 25,000 సేల్ చేస్తున్నారు, కానీ మనం మాత్రం జస్ట్ 5,000కి ఇచ్చేస్తున్నాం అనమాట. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ప్రతి శారీ అండి. ఈ శారీ 50,000లో మొన్నటి వరకు మనం కూడా 4 చీరలు 5 చీరలు ఇచ్చాం. ఈ సారీ 50,000కి 10 చీరలు ఇస్తున్నాం అనమాట.
అది సంగతి.
ప్రతి వాళ్ళు కూడా 50,000 పట్టుకునండి. ప్యూర్ 100% సర్టిఫైడ్ శారీ 10 శారీస్ పట్టుకెళ్తారు. ఒకటి కాదు, రెండు కాదు, 10 చీరలు అనమాట. ఈసారి మార్కెట్లో ఎవరు కూడా ఇవ్వలేని శారీస్ అన్నీ కూడా మనం మాత్రం ఇవ్వగలుగుతామండి. ఒకటి కాదు, రెండు కాదు, 300 చీరలు ఉన్నాయి. ఓన్లీ 2 days, only 2 days చెప్తున్నాను కదా, సోమవారం మంగళవారం అంటే ఈవేళ రేపు అనమాట.
26 and 27.
Only 26, 27 మాత్రమేనండి. మనది షాప్ వచ్చేసరికి Hyderabad Kothapet Victoria metro station opposite గల్లీలో ఉంటుంది.
Pillar number
1622. చెప్తాం కదండి, ఎవరు ఎంత బ్యూటిఫుల్ ఆఫర్ మరి ఎప్పుడు ఎవరు కూడా ఇవ్వలేరండి. ఎవ్వరు మిస్ అవ్వద్దు. స్టోర్కి రండి, మీకు నచ్చిన శారీ నచ్చిన విధంగా పర్చేస్ చేయండి. ఇంకా చాలా స్టాక్ ఉంది, ఒకటి కాదు రెండు కాదు. ఇదిగోండి మీనాకారి చూడండి, చూడండి శారీస్ చూడండి ఎలా ఉన్నాయి. ఎవరైనా మిస్ అయితే 5,000లో చీర ఎవరైనా మిస్ అయ్యారంటే మీరు నిజంగా చెప్తున్నాను, పెళ్ళి బయట ఎక్కడా కూడా ఈ మార్కెట్లో ఈ ప్రైస్లో రావు ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే.
bad luck.
చూడండి అన్నీ 5,000. అసలు ఈసారి అసలు మిస్ అవ్వదు. చూడండి సెల్ఫ్ శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో
ఒక్కదాని మించి ఒకటి ఉన్నాయండి.
చూడండి.
దగ్గరలో ఉంటే డైరెక్ట్గా విజిట్ చేసి.
ఇంకోండి మీనాకారీలో ఇది కూడా వచ్చింది, గోల్డెన్ శారీ. ఇదిగోండి పీచ్ కలర్ వచ్చింది. ఇంకోండి ఒకటి చాలా వచ్చినాయండి. స్టాక్ ఏమి తక్కువ ఉందని మాత్రం ఎవరు కూడా అసలు అనుకోవద్దు. 300 పీసులు ఏదో మీరు అనుకోవచ్చు, 300 పీసులు అంటే ఏ 2 రోజులు 3 రోజులు స్టాక్ ఉంటుంది అనుకుంటారేమో, కానీ శివానీలో జస్ట్ 1 డేలో ఇవన్నీ కంప్లీట్ అయిపోతాయి. చూడండి ఎంత బాగున్నాయి చూడండి, స్టాక్ చూడండి. ఇవన్నీ కూడా 5,000, ఇవన్నీ 5,000.
అండ్ ఇందాక మీరు ఈ ఆఫర్ 2 రోజులే అని అన్నారు.
Only 2 days madam, Monday Tuesday అంటే ఈవేళ రేపు మాత్రమేనండి ఆఫరు.
Monday Tuesday,
మళ్ళీ ఆఫర్ ఎవరు ఇవ్వలేదు. చూడండి బెనారస్, ప్యూర్ బెనారస్ అండి ఇది. చూడండి శారీ చూడండి.
26th and 27th January.
అవునండి, అవి ఎల్లో Sari చూసారు ఎంత బాగుందో. అలాగే బెనారస్ శారీ చూడండి, బెనారస్లో ఇంకో 2 కలర్స్. ఎన్ని శారీస్ చూసినా సరే మీకు జస్ట్ ఇవన్నీ కూడా మార్కెట్లో ఎవరు కూడా ఈ ప్రైజులు ఇవ్వరు, అసలు సమస్య లేదు. విత్ సిల్క్ మార్క్ శారీస్ అండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 5,000 మాత్రమే కూడా. మీనాకారి మొత్తం టోటల్ బాడీ కూడా మీనాకారి.
చూడండి అలా తీస్తూ ఉంటే
ఇలా ఉన్న స్టాక్ తీస్తానే ఉన్నారు, వస్తానే ఉంది. బాక్స్ ఓపెన్ చేయండి, ఇంకా బాక్స్ ఓపెన్ చేయండి, ఇంకా బాక్స్ ఓపెన్ చేస్తూనే ఉన్నాం.
అంటే
చూడండి ఎంత బాగుందో. ఇలా ఉండే
దాదాపు ఇప్పుడు మన దగ్గర ఎంతవరకు స్టాక్ అవైలబుల్ ఉందండి?
మేడం ప్రస్తుతానికి అయితే కనుక ఒక 300-350 పీసుల దాకా వచ్చినాయండి. అది కాకుండా మన కౌంటర్లో ఇంకా చాలా స్టాక్ ఉంది. ఇంకో ఈ స్టాక్ చూడండి, చూడండి ఎలా ఉందో. ఇది కూడా 5,000కి ఇస్తాం. ఈసారి ఈ ఆఫర్ మిస్ అయితే మేడం నిజంగా మీరు చాలా శారీస్ మిస్ అయినట్టు అవుతారు. చూడండి, ఎవరైనా ఓపెన్ ఛాలెంజింగ్ ప్రైస్, ఎవరు కూడా
ఊహించనటువంటి ఆఫర్ ఇది అంతే ఇంకా.
ఊహించలేని ఆఫర్ అండి. ఇవన్నీ కూడా జస్ట్ 5,000 మాత్రమేనండి. చూడండి అన్నీ కూడా ఎల్లో చూసారా, సెల్ఫ్ ఎల్లోకి. ఇవే కాకుండా మేడం ఈ వారం రిపబ్లిక్ డే స్పెషల్ కింద ఒక్కసారి ఇటు సైడ్ చూడండి, మనకి ప్యూర్ బెనారస్లో వీవింగ్ శారీస్ అండి ఇవన్నీ కూడా. యాక్చువల్ ప్రైస్ మనకి పెద్ద పెద్ద స్టోర్స్లో అన్నింటిలో కూడా 30,000 అలా సేల్ చేస్తారు. ఇవి కూడా 5,000కే ఇస్తున్నాం. ఆఫర్ చూస్తే అదిరిపోద్ది అనమాట. చూడండి ఈ శారీస్ని కూడా 5,000కే ఇస్తున్నా. చూడండి శారీస్ చూడండి, అన్నీ 5,000. చూడండి 5,000కి ఎన్ని చీరలు ఇస్తున్నానో చూడండి. మీరు 5,000కి బయార్కెట్లో నార్మల్ పవర్లూమ్ శారీ కొంటారు, కానీ నా దగ్గరికి వస్తే ప్యూర్ హ్యాండ్లూమ్. ఇదిగోండి రా మ్యాంగో శారీ చూడండి ఎలా ఉందో చూసారు కదా, 28,000. కానీ మన దగ్గర మాత్రం జస్ట్ 5,000 మాత్రమేనండి. వన్ శారీ ఒక్కటి ఓపెన్ చేస్తున్నాను చూడండి, చూడండి ఎంత బాగుందో చూడండి శారీ చూడండి. శారీ చూసారు కదా ఎలా ఉందో. ఇలా ఉండే ఐటమ్ అన్నీ కూడా మన కస్టమర్స్కి స్పెషల్ అంటే స్పెషల్ ఆఫర్ అనమాట. ఒక్కటి కాదు చూడండి 5,000, చూడండి 5,000, 5,000, చూడండి 5,000, 5,000. చూసారు కదా, ఒకటి మించి ఒకటి ప్యూర్ పట్టులోనే కాదు ఫ్యాన్సీలో కూడా నేను ఇవ్వగలను ఆఫర్ అని చెప్పి శివాని ఈసారి మంచి ఆఫర్స్ తీసుకొచ్చిందండి. చూడండి ఎంత బాగున్నాయి చూడండి, అన్నీ 5,000ఏనండి. ఈ వారం రిపబ్లిక్ డే అంటే మనకి ఎంత స్పెషలో శివాని సిల్క్స్ ఆ స్పెషల్ గుర్తుండిపోయేలాగా 5,000కే ఇస్తుంది. చూడండి ఎంత బాగున్నాయి చూసారు కదా. ఇంతే కాకుండా చాలా ఆఫర్స్ ఉన్నాయి, ఇంకా ముందుకు వెళ్దాం, ఇలాంటి ఆఫర్స్ ఏంటో చూద్దాం. అన్న ఇప్పుడు దాకా మనకి చెన్నూరు సిల్క్స్లో చూసాం కదా, ఇలాగే ఈసారి చెన్నూరు సిల్క్స్లోనే కొన్ని వెరైటీస్ వచ్చినాయి.
ఓకే,
ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా వచ్చింది మేడం అది లాస్ట్ టైం కంటే.
లాస్ట్ టైం కంటే
ఎందుకంటే రిపబ్లిక్ డే స్పెషల్, మన శివాని సిల్క్ స్పెషల్ జస్ట్ 999కి ఇచ్చేస్తున్నాం, ఓన్లీ 999కి.
999 చెన్నూరి సిల్క్స్ లో అండి ఇది.
ఇవన్నీ చూడండి శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసారు కదా.
మనకేంటంటే
ఇవన్నీ కూడా మనకి మార్కెట్లో 1800 అలా సేల్ చేస్తుంటే మనం మాత్రం జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 999 మాత్రమేనండి.
చాలా బాగుంటుంది క్లాత్, మంచి క్లాసీ లుక్ అన్నమాట.
చూడండి ఎలా ఉన్నాయి చూడండి శారీస్. ఇవన్నీ కూడా మనకి బాందిని డిజైన్ వస్తాయి అన్నమాట. బాందిని డిజైన్లో డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అండి ఇవన్నీ కూడా. ఒకటి కాదు రెండు కాదు, ఇంచుమించు 150 శారీస్ ఉన్నాయి. అది కూడా మార్కెట్లో ఎవరెవరైనా ప్రైస్ జస్ట్ 999 మాత్రమే. ఎందుకు ఇంత తక్కువగా ఇస్తున్నామంటే రిపబ్లిక్ డే స్పెషల్ ఆఫర్ అండి. మార్కెట్లో ఎవరో కూడా రిపబ్లిక్ డే రోజు ఇంత స్పెషల్ ఆఫర్ ఎవరు, నేను ఇచ్చే ఆఫరు నేను ఇచ్చే ప్రైస్ బయట ఎక్కడ కూడా ఉండదు. చూడండి, జస్ట్ 5000కి యాక్చువల్గా ఉండేది 3 పీసులు అలా ఇచ్చేవాళ్ళం. బట్ ఇప్పుడు అన్నీ కూడా 999కి ఇచ్చేస్తున్నాం అనమాట.
999.
Only 999 madam. Online service కూడా అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా మేడం. చూసారు కదా, ఈ కలర్ ఇవే కాకుండా చాలా వెరైటీస్ ఉన్నాయి. చూడండి ఎంత స్టాక్ ఉందో చూడండి, చాలా స్టాక్, చాలా స్మూత్ ఐటమ్ అండి. ఇప్పుడే చెప్తున్నా, చాలా స్మూత్ ఐటమ్ ఎంతలా ఉందో చూసారా. ఇలా ఉండే స్మూత్ ఐటమ్ని జస్ట్ మనం ఇస్తున్నది ఓన్లీ 999 మాత్రమే
నెక్స్ట్ వెరైటీ.
మేడం. అన్ని శారీస్ కానీ మనం ఈ శారీస్ అసలు మిస్ చేయొద్దు. ఎందుకంటారా, మన కస్టమర్స్ ఎక్కువగా అడిగే ఐటమ్ 500 రూపీస్ ఐటమ్.
ఓకే,
చూడండి, ఈ శారీ 500 రూపీస్ స్టాకు అసలు తగ్గకుండా తీసుకొచ్చామండి. లాస్ట్ టైం చాలామంది కోప్పడ్డారు. చూడండి శారీ చూడండి,
నేను ఇది ఏ 1000 రూపాయలు అనుకున్నా, మీరు 500 అంటున్నారు.
జస్ట్ ఎందుకంటే మేడం శివాని అంటే జెన్యున్ ఆఫర్స్, మార్కెట్ లెవెల్ ఆఫర్స్ అన్నమాట. ఇదిగోండి, ఇవన్నీ కూడా జస్ట్ 500 మాత్రమేనండి.
ఓకే, ఇది టస్సర్ ఫ్యాబ్రిక్, అంటే సెమీ టస్సరే కోటాలో.
అవునండి, ఇదండి కోట, కోటాలో జస్ట్ 500 మాత్రమే. జస్ట్ 500 అంటే 500 అనేది ఫుల్గా ఇప్పితే మేడం శారీ ఫోల్డింగ్ పోతుంది, అందుకే నేను ఇప్పట్లేదు.
ఇప్పుడు అదే ఇప్పుడు ఎందుకంటే కవర్స్ కూడా తీయలేదు.
కానీ మీకోసం నేను కొన్ని కొన్ని శారీ ఓపెన్ చేసేస్తా. ఇవన్నీ కూడా జస్ట్ 500 మాత్రమే. చూడండి, 500 ఏమో తక్కువ ఉంది అనుకుంటున్నారా? ఇంచుమించు కాదు కూడదంటే 1000 చీర ఉందమ్మా.
1000 చీరలు ఉన్నాయా?
1000 అంటే 1000 శారీస్ ఉన్నాయన్నమాట. చూడండి, ఈ మెటీరియల్ అడిగి అడిగి అడిగారు, అయిపోయినాయి అంటే కొంతమంది అయితే చాలా డిసప్పాయింట్ అయ్యారు.
ఆహా.
అది కూడా చూడండి ఎన్ని శారీస్ వచ్చినాయి చూడండి. ఇంకో ఇది చూడండి, వింటేజ్ స్టైల్లో సాఫ్ట్ పట్టు అనమాట. యాక్చువల్గా అయితే కనుక ఈ స్టాక్ మనం 1000 రూపాయలకి ఇచ్చేవాళ్ళం, బట్ ఇప్పుడు జస్ట్ 500కి ఇచ్చేస్తున్నాం అనమాట. ఇంకోండి బ్లాక్ శారీ ఎలా ఉందో చూడండి. ఇవన్నీ కూడా 500.
సో రకరకాల ఫ్యాబ్రిక్స్ అండి, రకరకాల డిజైన్స్.
చాలా ఉన్నాయండి, అన్నీ మిక్స్డ్ ఉంటాయన్నమాట ఇందులో. అన్నీ కూడా 500, అన్నీ 500. చూడండి,
ఇలా బ్రొకేట్ శారీస్, జార్జెట్ శారీస్.
ఇప్పుడే చెప్తున్నానండి, 500 రూపీస్ స్టాక్ అయిపోయినాయి అంటే నాకు సంబంధం లేదు. ఎందుకంటే మనం 1000 శారీస్ పెడుతున్నా సరే ఒక్కొక్కరు 30, 40, 50 చీరలు తీసుకెళ్ళడం వల్ల స్టాక్ గమ్మున క్లియర్ అయిపోతుంది. అందుకని ఎవరైనా సరే ఇవాళే రండి, నేను ఓపెన్గా చెప్తున్నా, స్టోర్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు మండే రోజు, ఎందుకంటే ఈవేళ స్కూల్స్ అన్నీ హాలిడేస్, అందుకని ఇంట్లోనే ఉంటారు కాబట్టి కొద్ది ఎర్లీగా స్టోర్కి వస్తే అన్ని రకాల చీరలు చూసుకోవచ్చు.
అవును, ఈరోజు హాలిడే కదా.
ముఖ్యంగా ఈసారి ఎట్టినంత ఆఫర్ ఎప్పుడు కూడా పెట్టలే. చూడండి భాగల్పూరి చూడండి, ఒకటి కాదు రెండు కాదండి, అన్నీ 500 అండి. చూడండి ఎన్ని అన్నీ ఓపెన్ చేయాలంటే ఈసారి వీడియో మొత్తం దీనికే సరిపోతుంది. చూసారా, మళ్ళీ మీకు ఓపెన్ చేసిన తర్వాత మీకు చీర అందం పోతుంది ఓపెన్ చేసేస్తే.
అవును.
అందుకని నేను ఏం చెప్తున్నానంటే ఇలాంటి చీరలు తీసుకోవాలంటే స్టోర్కి రండి. ఇవన్నీ కూడా మార్కెట్లో 1000 రూపాయలు, 1200, 1500 ఆ రేంజ్లో సేల్ చేసేవి. జస్ట్ నేను ఇచ్చే ప్రైస్ ఓన్లీ 500 మాత్రమే. చాలామంది అనుకుంటారు ఇంత స్టాక్ ఎక్కడ ఇస్తున్నారని. మార్కెట్లో ఎవరెవరమ్మా, ఓన్లీ శివాని మాత్రమే. చూడండి, ఒకటి కాదు రెండు కాదు, గట్టలు ఇప్పే కొద్దీ మీకు ఈ బ్యాగ్స్ అన్ని ఇప్పే కొద్దీ మీకు స్టాక్ వస్తూనే ఉంటుంది. మీకు వెయ్యాలే కానీ చాలా స్టాక్ ఉంది, చాలా అంటే ఒకటి కాదు చాలా స్టాక్. చూడండి,
ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా కొంచెం ఎక్కువ తీసుకోవాలనుకున్నా మంచిగా ఇందులోంచి తీసుకోవచ్చండి.
మీకు అన్నీ కాదు, ఇక్కడ మూట ఉంది, అక్కడ మూట ఉంది.
ఎందుకంటే అలాంటి శారీస్ కూడా ఉన్నాయి.
చూడండి, ఆ బాక్స్, ఆ బ్యాగ్ ఇప్పాలి, అంతేకాకుండా ఈ బ్యాగ్స్ ఇప్పాలి. చాలా ఉన్నాయండి స్టాక్ అయితే చాలా ఉన్నాయి. మీకు తీయాలే కానీ స్టాక్ చూసారు ఎంత ఉందో, ఇప్పాలే కానీ స్టాక్ మొత్తం మీకే. చూడండి, అన్నీ 500సే, అన్నీ 500ఏ, అన్నీ 500ఏ. చూడండి ఎన్ని ఉన్నాయి స్టాక్ చూడండి, ఒకటి కాదు రెండు కాదు, చాలా స్టాకు, చాలా మార్కెట్లో ఎవరు ఇవ్వలేని ప్రైస్ ఓన్లీ. ఇవన్నీ కూడా జస్ట్ 500 మాత్రమేనండి. చూస్తున్నారు కదా, చూసారు కదా ఎలా ఉన్నాయో. ఇవన్నీ కూడా ఓన్లీ 500 మాత్రమే. మార్కెట్లో ఎవరెవరు మీకు ఇది ఆన్లైన్ సర్వీస్ ఉంటుంది కానీ కలర్ చాయిస్ అంటే ఉండవండి. స్టోర్కి రండి, మీకు నచ్చిన దాన్ని పికప్ చేసుకోండి.
ఇవేంటి మళ్ళీ పట్టు చీరలు తీసారా?
మేడం మనకి కొన్ని వెరైటీస్ మాత్రం 6500కి ఇద్దామని ఫిక్స్ చేస్తామని చెప్పాను కదా, అవి ఇవేనండి.
ఓకే ఓకే.
చూడండి, ఇవి కూడా మీకు మార్కెట్లో ఈ ప్రైస్కి ఇవ్వరు, కానీ అది మనం రిపబ్లిక్ డే ఆఫరు, మనం రెగ్యులర్గా ఇచ్చే ఆఫరు.
ఓకే.
చూసారు కదా, శారీ మొత్తం రెడ్గా ఉంటుంది, బ్లౌజ్ మాత్రం గ్రీన్ వస్తుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఈ శారీస్ అన్నీ కూడా జస్ట్ 6500 మాత్రమే మేడం. చూడండి,
6.
శారీ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి అన్నమాట ఇవి. కానీ ఏంటంటే ఇవి 30,000 ఆ రేంజ్లో ఉంటాయి.
ఓకే.
ఆ రేంజ్లో ఉండే శారీస్ అన్నింటిని కూడా ఇంకోండి ఈ శారీ చూడండి, సెల్ఫ్ బాడీ మొత్తం చూసారా మేడం, సెల్ఫ్ బాడీ, బాడీ సెల్ఫ్.
సెల్ఫ్ ఇచ్చారు. ఓకే.
చూడండి కొంగు చూడండి, కొంగు చూడండి ఎంత బాగా ఇచ్చాడో. కొంగు వచ్చేసరికి పర్పుల్ ఇచ్చాడు, బ్లౌజ్ కూడా పర్పుల్ ఇచ్చాడు. ఇలా ఉండే శారీస్ అన్నింటిని కూడా జస్ట్ మనం ఇచ్చేది ఓన్లీ 6500 మాత్రమేనండి. చూడండి, ఓన్లీ 6500 మాత్రమే.
6500 రూపీస్.
చాలా కలర్స్ ఉన్నాయి. ఈ కలర్ చూడండి ఒక్కసారి చూడండి ఎంత బాగుందో చూడండి. డిజైన్ చూసారా మేడం ఎలా ఉందో.
అసలు కలర్ కాంబినేషన్ బాగుంది, ఇది కూడా బాగుంది.
అన్నీ కాంబినేషన్ ఈ సారీ దింపేసాం మేడం, మామూలుగా కాదు. ఇందాక మా అన్న చూసారంటే బాక్స్ బద్దలైపోద్దని ఆ రేంజ్లో తీసుకొచ్చాం స్టాక్ను కూడా. ఇవన్నీ కూడా జస్ట్ 6500 మాత్రమే. ఇంకా ఈ శారీ చూడండి, బా ఇది మీకు గుర్తే ఉంటుంది మేడం. లాస్ట్ మేము స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఇవి ఇలాంటి శారీనే 23,000కి ఇచ్చాం, కానీ ఈసారి 6500కి ఇస్తున్నాం. చూడండి కలర్స్ చూడండి, కాంబినేషన్ చూడండి. ఇవి మాత్రం జస్ట్ మన దగ్గర ఒక 100 పీసెస్ మాత్రమే ఉన్నాయండి. చూడండి ఇగో ఈ గ్రీన్ చూడండి, గ్రీన్ శారీ చూడండి,
బాగుంది కాంబినేషన్ చాలా బాగుంది.
చాలా అంటే చాలా చూడండి. ఎందుకంటే గ్రీన్ కలర్కి రెడ్, బాడీ గ్రీన్ అలా చూస్తాం. ఎల్లో కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. ఇలా ఉండే శారీస్ అన్నింటినీ కూడా మన కస్టమర్స్కి మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 6500 మాత్రమేనండి. ఆన్లైన్ సర్వీస్ అవైలబుల్గా ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. మనకి బార్డర్ పల్లకిలో పెళ్లి కూతురు డిజైన్ వచ్చింది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
ఓకే.
యాక్చువల్గా ఈ ప్రైస్ వచ్చేసరికి మార్కెట్లో 4300, కొన్ని కొన్ని స్టోర్లు అయితే 35,000 అలా ఇస్తున్నారు. కానీ మనం మాత్రమండి మన కస్టమర్కి శారీ చూడండి ఎంత చాలా ట్రెడిషనల్ అనమాట. అంత ట్రెడిషనల్గా ఉండే శారీస్ మన కస్టమర్స్కి జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 1999 మాత్రమే, అంటే 2000 మాత్రమేనండి. చూడండి కలర్స్ చూడండి, కలర్ చార్ట్ వేస్తున్నాను దాంట్లో చూడండి కలర్స్, కలర్ చార్ట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి.
1999.
అన్నీ కూడా ఫ్యాన్సీ ఇట్లా ఉంటాయండి, చాలా సాఫ్ట్ వింటేజ్ మోడల్ అనమాట. ఇవన్నీ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. కలర్ చార్ట్ చూడండి. మీకు ఏంటంటే అన్నీ ఓపెన్ చేసి వేస్తుంటే మీకు తెలియట్లేదు అంటున్నారు కాబట్టి మీకు కలర్ చార్ట్ ఓపెన్ చేస్తున్నా. మెయిన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట.
Soft light weight saris అండి ఇవన్నీ.
soft అండి. ఇలాగా మనకి చాలా అంటే చాలా వచ్చినాయండి. ఇందులో మనకి ఇంచుమించు 100 పీసెస్ ఉన్నాయి. అన్నీ కూడా జస్ట్ 2000 మాత్రమే, ఓన్లీ 2000 మాత్రమేనండి.
2000 మాత్రమే.
చూడండి జస్ట్ ఇవన్నీ కూడా 1999 మాత్రమేనండి. మార్కెట్లో ఎవరు కూడా ఈ ప్రైస్ సేల్ చేయరు. మీకు జస్ట్ ఈ శారీ కూడా మళ్ళీ చూపిస్తున్నాను. ఇది మీకు పల్లకిలో బాగున్నా మామూలు కంచి డిజైన్ ఇచ్చాడు అనమాట. చూడండి ఎంత బాగుందో చూడండి. ఇలా ఉండే శారీస్ అన్నింటిని కూడా మనం ఇచ్చే ప్రైస్ జస్ట్ 1999 మాత్రమేనండి. ఇంతే కాకుండా మన దగ్గర ఇంకో ఐటమ్ వచ్చింది మేడం, సెల్ఫ్ శారీస్. చూడండి సెల్ఫ్ వస్తుంది ఇట్లా, సెల్ఫ్ వచ్చి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ ఇస్తాడనమాట. మార్కెట్లో ఈ శారీస్ కొంతమంది దగ్గర లేవు, ఎందుకంటే బాడీ చూసే ఎంత కొంగు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. దాంట్లో కూడా కలర్స్ వచ్చినాయి చూడండి, దాంట్లో కలర్స్ అలా సెల్ఫ్ దాంట్లో కలర్స్ అనమాట అండి ఇవన్నీ.
లైట్ పేస్టల్ కలర్స్, అది కూడా చిన్న బార్డర్తో ఉన్నాయి చూడండి.
అన్నీ కూడా వచ్చినాయండి. చూడండి ఎంత ఈ కలర్స్ ఓపెన్ చేద్దాం ఒక్కసారి. చూడండి శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చాడో. ఇవన్నీ కాకుండా ఇలా బుటీ కాన్సెప్ట్లో కూడా తీసుకొచ్చారు. ఇలా సెల్ఫ్ టైపు ఇవన్నీ కూడా జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ ఏంటంటే 1999 మాత్రమే మేడం గారు. అంటే మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ 2000 మాత్రమే. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజ్ చూడండి,
సో ఇట్లా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి చూడండి. కొన్ని కలర్ చార్ట్ కూడా వేస్తున్నారు ఇప్పుడు మీరు.
చాలా ఉన్నాయండి. ఒకే దాంట్లో కలర్ చార్ట్ కూడా ఉంది చూడండి. ఒకటి కాదు రెండు కాదు, ఇంచులోనే ఒకే కలర్ ఒకే డిజైన్లో ఒక 12 కలర్స్ వచ్చినాయండి. మళ్ళీ కలర్స్ అయిపోయినాయి అని చెప్పి నన్ను మాత్రం కస్టమర్స్ మాత్రం రెగ్యులర్గా అడిగారు, రిపీటెడ్ క్వశ్చన్. చెప్తున్నాను కదా, మనం ఇచ్చే ఆఫరు మార్కెట్లో ఎవరు కూడా ఇవ్వరు. చెప్తున్నాం కదా, ఇవన్నీ కూడా జస్ట్ 1999 మాత్రమేనండి. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. చూసారు కదా, ఇలాంటి డిజైన్సే కాకుండా
ఇంకా ఉన్నాయా ఇప్పుడు?
ఇదిగోండి స్మాల్ చెక్స్లో చూడండి, ఇవన్నీ కూడా జస్ట్ 1999 మాత్రమేనండి. చూడండి ఎంత బాగున్నాయి ఇవన్నీ చూడండి.
1999.
ఇంతే కాకుండా చాలా వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తా.
సో చూసారు కదా, ఇవే కాకుండా అండి, అంటే ఇంకా మీకు చూపించిన కలెక్షన్ కూడా ఉంటుంది కదా. ఇక్కడ ఫ్యాన్సీలో బెనారస్, జార్జెట్, రకరకాల డిజైనర్ శారీస్ అన్నీ ఉన్నాయి. ఇవి 1000 రూపీస్లోనే వచ్చేస్తాయి చూడండి.
ఇవన్నీ 1000 మేడం గారు, ఇవన్నీ 1000. అది కాకుండా బ్యాక్ సైడ్ ఉన్న రో అంతా కూడా, అటు సైడ్ ఉన్నదంతా ఏది తీసుకున్నా 1000 అండి. అది సెమీ పట్టు కావచ్చు, ఫ్యాన్సీ కావచ్చు, ఎన్ని శారీ తీసుకోండి 1000 రూపీస్ అండి.
1000 మాత్రమే.
ఇంకా డిజైనర్ వేర్ శారీస్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం.
ఓకే,
స్టోర్కి విజిట్ చేస్తే ఇలాంటి శారీస్ చాలా చూడొచ్చు.
అదనమాట. ఈసారి ఈ రిపబ్లిక్ డే గుర్తుండిపోతుందండి మన శివానీ సిల్క్ శారీస్తో. చెప్పండి last words.
జ్యోతి శివానికి వచ్చిన అన్ని డిస్కౌంట్సే రావాలి.
Thank you so much for watching.